మనము అది చేద్దాము ఇది చేద్దాము అనుకుంటాము. ఏది చేయాలన్నా కూడా ఫస్ట్ మనకు ఒక టైం అనేది ఉంటుంది. ఆ టైం వచ్చేంతవరకు ఎంత కష్టపడినా, ఎన్ని దేవుళ్ళు మొక్కినా, ఏమి చేసినా కూడా మనం దాంట్లో సక్సెస్ అయితే అవ్వలేము. ఆ టైం వస్తే అసలు ఎవరు చెప్పకపోయినా మనము ఆ సక్సెస్ అనేది చూస్తాము. అంతవరకు కష్టమే ఫ్రెండ్స్. సో నేను చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నా ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామనేసి. సో ఇంకా ఈ రోజుకి కుదిరింది చీరల బిజినెస్ అండి. అదే sarees business అయితే చేద్దాం అనుకున్నాం. ఇంకా ఈ సరుకు అంతా తీసుకొచ్చుకున్నాము హైదరాబాద్కి వెళ్ళి. చాలా కష్టపడినాం ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళి తీసుకురావడానికి. సో నాకు ముందు ధైర్యం అయితే లేదు, మనము ఇంత పెట్టుబడి పెట్టి మళ్ళీ మనకు వస్తుందా రాదా అనేసి. అందుకనేసి ఇన్ని రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నా. ఇంకా ఎన్ని రోజులు ఆలోచించినా సో మనకు ధైర్యం అనేది చాలా తక్కువ నాకైతే. సో ఇంకా మా వారు ఎలాగో ఏమవుతుందిలే ఒక యాభై వేలు ఏమవుతుంది చెప్పు అనేసి ఆయన కొంచెం ధైర్యం అయితే ఇచ్చినాడు. సర్లే ఇంకా ఇంత ధైర్యం చెప్పినప్పుడు ముందుకు పోదామనే ఉద్దేశంతో అయితే ఇంకా నేను ఈ శారీస్ అన్నీ తీసుకొచ్చుకున్నాను వెళ్ళి. ఈ కష్టపడింది ఏది రాదు ఫ్రెండ్స్, అవునా కదా చెప్పండి. ప్రతిదీ మనం కష్టపడితేనే దానికి ఫలితం అనేది వస్తుంది. సో నేనైతే ఇంకా ముందు ఫ్యాంటీ స్టోర్ పెట్టుకుందాం అనుకున్నా. ఇంకా అదైతే నాకు ఇది ఆ కల వచ్చి చాలా రోజుల నుంచి ఉంది. ఇంకా అది ఇక్కడైతే రూమ్ తీసుకొని ఇంకా దానికి రెంట్ కట్టుకుంటా, అది జరుగుతుందో జరగదో అనేసి ఆలోచించిన. ఇదైతే ఆన్లైన్ బిజినెస్ కాబట్టి మనం రెంట్ కట్టాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ బిజినెస్ అంటే కొంచెం లేట్ అవుతుంది, ఒక త్రీ మంత్ కానీ ఫోర్ మంత్ కానీ ఓపిక అనేది పట్టాలి కంపల్సరిగా. ఓపిక లేనిది మనము ఏం సాధించలేము. రెండోది ఏంటంటే ఇప్పుడు శారీస్ తీసుకొచ్చి ఇంకా వన్ వీక్ లోపే మనకు లాభం అంతా రావాలి అంటే అది కాని పని. కొన్ని రోజులు వెయిట్ చేయాలి. ఇంకా శారీ మనం ఏదైనా సరే ఒక బిజినెస్ చేసుకోవాలంటే పక్కింటి పక్కింటి వాళ్ళకు, ఇంకా వచ్చి మన ఫ్రెండ్స్కు, లేదంటే ఏదైనా ఒక బోర్డు పెట్టుకోవడము, ఫలానా బిజినెస్ చేస్తున్నాము అనేది ఫస్ట్ మనము చూసుకోవాలి. మనమంతకు మనమే ఇంట్లో తెచ్చిపెట్టుకొని ఇవి అమ్ముడు పోవాలంటే అమ్ముడు పోవు. మెయిన్ వచ్చి మన చుట్టుపక్కల వాళ్ళకి కొంచెము మంచిగా ఉండి అమ్ముకోవడానికి ట్రై చేయాలి. మనము ఏదైనా ఒక పని చేస్తున్నామంటే మనమే తగ్గాలి ఫ్రెండ్స్, వాళ్ళు కాదు తగ్గాల్సింది, కస్టమర్స్ కాదు తగ్గాల్సింది, మనమే ఒక మెట్టు అయితే దిగాలి కిందకు.
సో నే నే నాకు వచ్చిన ఆలోచన అండి అది, అందరికీ చెప్పడం లేదు. సో అందుకనేసి ఏది బెస్ట్ అంటే ఆన్లైన్ బిజినెసే బెస్ట్ అనుకుంటున్నాను నేనైతే. ఇంకా రేపటి నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్నా. చాలా శారీస్ తెచ్చిన, వెరైటీ శారీస్. ఎలాగో దసరా వస్తుంది కదా, అందుకనేసి ఇంకా ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన. ఈ దసరా అంటే అన్ని రోజులు మనకు మంచివే ఉంటాయి. సో దాంట్లో నష్టం వస్తుందా లాభం వస్తుందా అనేది పక్కన పెట్టేస్తే, సో నేను ఇంకా ఇది sarees business చేయాలనుకున్నా అంతే, ఇంకా చేస్తాను. సో ఓపిక అనేది పడితే మనకు కన్ఫామ్గా ఏదో ఒక రోజు ఫలితం అయితే చూస్తాము. అంతవరకు వెయిట్ చేయాలి. సో ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ పైన ప్రెస్ చేసి ఆల్ అని కొడితే నేను పంపించే ప్రతి నోటిఫికేషను మీ వరకు అయితే చేరుతుంది ఫ్రెండ్స్. ఇంకా మన దగ్గర మంగళగిరి పట్టు, డోలా.